ఈ రోజు జరిగినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి, హరినాథ్ రెడ్డి బ్రదర్స్, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి పంతొమ్మిది నిమిషాల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది అడుగుల నాలుగించులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని, నాలుగో బహుమతిని రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి తోట వీరశేషారెడ్డి గారు సోమల్దొడ్డి వారి జత మరియు యశ్వంత్ రెడ్డి గారు పెనకచర్ల వారి జత రెండు జతలు కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామచంద్రారెడ్డి గారు శ్రీరంగాపురం, నాగూరు రాజశేఖర రెడ్డి గారు తాడిపత్రి టౌన్ వారి జత నాలుగు వేల మూడు
వందల నలభై ఒక్క అడుగు లాగి
చెప్పు నాకు గట్టిగా చెప్పు.
నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క అడుగు రెండించులు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.